హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. ఈసారి మెగావారి ఇంట్లో దీపావళి సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ దీపావళి సెలబ్రేషన్ కి సంబంధించి ఇవాళ ఉపాసన గారు ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేశారు. అయితే కొద్ది రోజులుగా ఉపాసన గారు రెండోసారి తల్లి కాబోతున్నారు అనే న్యూస్ వైరల్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ దీపావళి వీడియోలో చూసినట్టయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉపాసనకి ఒడి నింపారు. ఈ సెలబ్రేషన్ కి అక్కినేని నాగార్జున, అమల, దగ్గుబాటి వెంకటేష్, ఆయన భార్య మరియు నయనతార ఫ్యామిలీతో కలిసి అటెండ్ అయ్యారు. అంతేకాదు హీరోయిన్ లావణ్య త్రిపాఠి ఉపాసనకి బొట్టు పెట్టి బ్లెస్సింగ్స్ ని అందచేశారు. అంతేకాదు chiranjeevi గారి అమ్మ అంజనాదేవి గారు ఉపాసనని చూసి ఎంతో ఆనందపడ్డారు. చివరిలో ఉపాసనకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి మంగళహారతిని ఇచ్చారు. ఈ సెలబ్రేషన్ కి సంబంధించి ఉపాసన గారు పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతుంది. అంతేకాదు ఈ వీడియోని షేర్ చేస్తూ double the love, double the celebration, double the blessing అంటూ వీడియోని పోస్ట్ చేశారు. ఈ వీడియో ఎండింగ్ లో చిన్నపిల్లల పాదాలు పెట్టి సెలబ్రేటింగ్ the new beginnings అంటూ సెకండ్ ప్రెగ్నెన్సీ న్యూస్ ని అనౌన్స్ చేశారు ఉపాసన. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఉపాసన షేర్ చేసిన వీడియోని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.